మెదక్ జిల్లా పోలీస్ కార్యాలయంలో మంగళవారం తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో ప్రారంభమైన ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, సీనియర్ సిటిజన్స్ పాల్గొని సైబర్ నేరాలతో సంబంధమైనటువంటి వివిధ ప్రమాదాలపై అవగాహన పొందారు. కార్యక్రమంలో మెదక్ అదనపు ఎస్పీ ఎన్ మహేందర్, అలాగే డిఎస్పీలు సుభాష్ చంద్రబోస్, నరేందర్ గౌడ్, ప్రసన్న కుమార్, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హుసేన్, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చేయాలని, సైబర్ స్మార్ట్గా ఉండి సైబర్ అవగాహనను పెంచి సైబర్ సురక్షిత తెలంగాణను నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. కలిసి పనిచేద్దాం, సైబర్ ఫ్రాడ్ కి ఫుల్ స్టాప్ పెడదాం.
సార్ ఇంకో సార్ ఒకసారి.
అందరూ ఒకసారి థమ్స్అప్ పెట్టండి. ఇక ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ అని చెప్పేసి మళ్ళీ ఒకసారి అంతా చెప్పండి.